హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్తే. మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్టయితే please subscribe friends. Okay friends, ఈరోజు మనం తాజ్మహల్ అందాలని చూద్దాము. తాజ్మహల్ అంటే అందమైన శిల్పం, అమర ప్రేమకు చిహ్నం. అలాంటి తాజ్మహల్ అందాలు మీకు దగ్గరుండి చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఫ్రెండ్స్, ఈరోజు తాజ్మహల్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఎంట్రీ గేట్ లోపలికి వెళ్ళే ముందు ఏమేం చేయాలి, చేయకూడని మిస్టేక్స్ ఏంటి, అక్కడికి వెళ్ళాలంటే మనం ఏమేం చేయాలి, ఏమేం చేయకూడదనే విషయాలు మీకు అన్నీ వివరంగా చెప్తాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మన వాళ్ళు ఆగ్రా రైల్వే స్టేషన్ నుంచి కారు బుక్ చేసుకొని తాజ్మహల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. హడావుడిగా తాజ్మహల్ అందాలను చూద్దామని లోపలికి వెళ్ళారు. అయితే చిన్న చిన్న మిస్టేక్స్ జరగటం వల్ల మేము కొన్ని కొన్ని ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఆ మిస్టేక్స్ ఏమిటంటే, ఎంట్రీ గేట్ వద్దకు డైరెక్ట్గా వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత గేట్ పాస్ కావాలన్నారు. గేట్ పాస్ ఉంటేనే లోపలికి వెళ్ళాల్సి ఉంటుందని చెప్పారు. తీరా గేట్ పాస్ కావాలంటే మళ్ళీ కిలోమీటర్ వెనక్కి రావాల్సి వచ్చింది. గేట్ పాస్ కోసం మళ్ళీ మా వాళ్ళు, మా ఫ్రెండ్స్ వెనక్కి వెళ్ళి గేట్ పాస్ తీసుకొచ్చారు. తీసుకొచ్చేసి మళ్ళీ క్యూ లైన్లోకి వెళ్ళిపోయారు. ఓకే, ఇక్కడ వరకు బాగానే ఉంది. క్యూ లైన్లోకి వెళ్ళిపోయాం, ఇంకా లోపలికి వెళ్ళిపోతాము అన అనుకున్న సమయంలో వాళ్ళు హ్యాండ్ బ్యాగ్స్ చెక్ చేశారు. మన మహిళలు ఏమైనా తక్కువ వాళ్ళ హ్యాండ్ బ్యాగ్స్లో కాస్మోటిక్స్, ఇంకా వగేరా వగేరా కూల్ డ్రింక్స్, చిన్న చిన్న బాటిల్స్ కూడా హ్యాండ్ బ్యాగ్లో తెచ్చుకున్నారు. వాళ్ళు ఓన్లీ ఒక మొబైల్ తప్ప హ్యాండ్ బ్యాగ్ని, హ్యాండ్ బ్యాగ్ ఓకే, హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ఈ కాస్మోటిక్స్, డ్రింక్ బాటిల్స్ ఇలాంటివి అలో చేయలేదు. వీటి వల్ల మళ్ళీ ఈ హ్యాండ్ బ్యాగ్స్ని వాళ్ళు లాకర్లో పెట్టాల్సిందిగా చెప్పారు. ఆ లాకర్ కోసం మళ్ళీ టూ కిలోమీటర్స్ వెళ్ళాల్సి వచ్చింది. టూ కిలోమీటర్స్ మంచి ఎండ, ఆ ఎండలో టూ కిలోమీటర్స్ నడిచి వెళ్ళేసరికి దాదాపు మాకు అక్కడ టూ అండ్ హాఫ్ అవర్స్ వెనక్కి ముందు తిరగడమే సరిపోయింది. అంటే ఈ చిన్న చిన్న మిస్టేక్స్ మనం ముందే తెలుసుకొని వెళ్తే మనకి ఇలాంటి పరిస్థితి ఏర్పడదన్నట్టు. లో లోపలికి మనం ముందే ఒక టూ అవర్స్ ముందే వెళ్ళిపోయే వాళ్ళం. అక్కడ చూడాల్సిన అందాలు చాలా దగ్గరగా మంచిగా చూడాల్సిన వాతావరణం మనకి ఉండేది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఎదురుగా కనిపిస్తున్న ఎన్నో కట్టడాలు అద్భుతంగా అనిపిస్తున్నవి. మనం ఎప్పుడైనా మీకు గుర్తుందా, తాజ్ మహల్ మనం ఎప్పుడైనా వీడియోస్లో కానీ మూవీస్లో కానీ ఒక తాజ్ మహల్ పాలరాతి శిల్పం మరియు ఎదురుగా ఒక వాటర్ వాటర్ ఫాల్ కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ విశాల ప్రాంగణంలో ఎత్తైన కట్టడాలు, గోపురాలు, పెద్ద పెద్ద ప్రహరీ గోడలు, ఇవన్నీ మనకు అద్భుతంగా అనిపిస్తుంటాయి. ఒక తాజ్మహలే కాదు, చూడాల్సిన అక్కడ అద్భుతాలు చాలా ఉన్నవి. ఇవన్నీ నిజంగా చాలా అద్భుతంగా అనిపించేలా అప్పుడు శిల్పులు తీర్చిదిద్దారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎదురుగా కనిపిస్తున్న తాజ్మహల్ ఒక్కసారి మనం అంత దగ్గరగా చూస్తున్నప్పుడు ఆ ఆనందం మాటల్లో చెప్పలేం. ఎందుకంటే ఎప్పుడో విన్నాం, మూవీలో చూసాం తప్ప అంత దగ్గరగా చూ చూస్తుంటే నిజంగా గొప్ప అనుభూతి అయితే మాకు కలిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ప్రేమకు జ్ఞాపకార్థంగా షాజహాన్ అనే చక్రవర్తి తన ప్రియురాలు పేరిట, ముంతాజ్ మహల్ అనే ప్రియురాలు పేరిట పదహారు వందల ముప్పై రెండు సంవత్సరంలో దీన్ని నిర్మించారు. దీని ఎత్తు డెబ్బై మూడు మీటర్లు, అంటే సుమారు రెండు వందల నలభై అడుగులు. దీనిని పదహారు వందల ముప్పై రెండు నుంచి పదహారు వందల యాభై మూడు సంవత్సరం వరకు నిర్మాణం జరిగింది.
ఫ్రెండ్స్, మా దగ్గర సమయం సరిగా లేకపోవడంతో త్వర త్వరగా ఆగ్రాలో తాజ్ మహల్ దగ్గర మాకు ఆ ప్రోగ్రాం అంతా ముగించేయాల్సి వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ మేము ఆగ్రా టు ఢిల్లీ వెళ్ళాల్సి ఉంది. అందుకే మేము మా బస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కొంతమంది బ్రిట్ ఫారినర్స్ మాతో ఫోటో షేర్ చేసుకున్నారు. చూస్తున్నారు కదా, వాళ్ళే వచ్చి ఇండియన్స్ అనుకుంటూ వాళ్ళు మాతో ఫోటో షేర్ చేసుకున్నారు. మేము ఢిల్లీ బయలుదేరాము. అయితే ఇక్కడ మనం ఇంకా మనం చూడాల్సిన ఆగ్రాలో చూడాల్సిన గొప్ప గొప్ప ప్రదేశాలు అయితే ఇక్కడ ఉన్నవి. ఇంకా రెడ్ ఫోర్ట్ కూడా ఉంది మనకి. ఢిల్లీలోనే కాదు, ఆగ్రాలో కూడా రెడ్ ఫోర్ట్ ఉంది. చాలా అద్భుతంగా ఉంటుందంట. మళ్ళీసారి మేము దాన్ని విజిట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మీరు కూడా మాతో మేము చూసినట్టుగానే మీరు కూడా వెళ్ళి తాజ్మహల్ని వీక్షించండి. అద్భుతంగా మీకు కూడా ఫీలింగ్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా రెడ్ ఫోర్ట్ ఇది. మేము బయట నుంచి ఢిల్లీ వెళ్ళే ముందు బస్సులో నుంచి మేము రెడ్ ఫోర్ట్ బయట నుండి చూసాము. చాలా అసలు దాదాపుగా ఎంత దూరం వెళ్ళినా రెడ్ ప్రహరీ ఆ గోడ పోర్ట్ అయితే మాకు కనిపిస్తూనే ఉంది. మాకు టైం లేదు. సరే, మళ్ళీసారి చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.